హాయ్ అండి, అప్పటికప్పుడు రెడీ అయ్యే జీడి ఆవకాయ ఈ వీడియోలో చూసేద్దాం. చిన్న చిన్న ఫంక్షన్లకి అప్పటికప్పుడు రెడీ చేస్తారు ఈ ఆవకాయని. ముందుగా మామిడికాయ టెంకపట్టిన కాయ ఇది, అందుకే జీడి ఆవకాయ అంటారు దీన్ని. ముందుగా ముచ్చుకు తీసుకుని శుభ్రంగా కడిగి పొడి క్లాత్ తోటి తుడుచుకుని చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కల్ని కాసేపు ఎండలో పెట్టుకోవాలి. మనం ముందుగా ఉప్పు ఎండబెట్టుకుని ఉంచుకున్నాం కదా, ఆ ఉప్పు మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా పట్టుకోవాలి. సాల్ట్ ఉపయోగించకూడదు. ఆవాలు కూడా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ముందుగా ముక్కలు కొలుచుకుని 2 గ్లాసులు ముక్కలు వేసుకున్నాను నేను. ఈ ఆవకాయ ఎక్కువ రోజులు నిలవ ఉండదు. అది 2 గ్లాసులు వేసుకున్నాను కదా. ఇప్పుడు మసాలా కొలుసుకుందాం. ఒక గ్లాసుడు కారం వేసుకోండి. ఆవపిండి కూడా అదే గ్లాసుతో కొలుసుకుని ఇంకో గ్లాసు అందులోనే ఆ కారంలో వేసుకోవాలి. ఉప్పు మిక్సీ పట్టుకున్న సాల్ట్ ఉంది కదా, అది కొంచెం వెలుతుగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవాలి. కావాలంటే చూసుకుని వేసుకోండి. ఆ మూడు మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకున్నాక గ్లాస్ తోటి మసాలా కొలుసుకోండి. ఆ గ్లాస్ తోటి ఒక గ్లాసుడు మసాలా కొలిసి వేసుకున్నాను. రెండో గ్లాసుడు కూడా వేసుకున్నాను. ఒక అర గ్లాసు మసాలా అయ్యింది, అది కూడా వేసేసుకుని 2 గ్లాసుల ముక్కలకి 2 గ్లాసులన్నర మసాలా వేసుకోండి. కొద్దిగా మెంతులు, కొద్దిగా వెల్లుల్లిపాయ రేకలు వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. వేరుశనగ ఆయిల్ వాడితే పచ్చడికి బాగుంటుంది. వేరుశనగ ఆయిల్ వేసుకుని బాగా కలుపుకోండి. బాగా కలిపేసుకున్నాక ఏదన్నా ప్లాస్టిక్ బరిల్లో కొద్దిగా ఆయిల్ వేసి ముందుగాను కలిపిన ముక్కలు అందులో వేసేసుకోండి. పైన ఆయిల్ వేసుకోండి. ఎక్కువ రోజులు నిలవ ఉండదు ఆవకాయ. 3 రోజుల తర్వాత ఊరి అదిగో నూనె తేరిని చూసారా, రెడీ అయిపోయింది జీడి ఆవకాయ. వేడివేడి అన్నంలో నెయ్యి ఆవకాయ వేసుకుంటే చాలా బాగుంటుంది.